పాత్రికే వాళ్ళకి నమస్కారం ఆంధ్రప్రదేశ్ వినాశానికి దారిసిన వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగి ఆంధ్రప్రదేశ్ని సరైన మార్గంలో పెట్టడానికి జనసేన తెలుగుదేశం సో దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత ఈ సంవత్సరాలుగా మేము ఆలోచిస్తా ఉన్నాం ఈ పార్టీ గురించి ఇప్పటి దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్కొక్కటి నేర్చుకుంటూ మాట్లాడుకుంటూ చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ ఈ రోజున ఒక బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని సరైన అభివృద్ధి పదం పెట్టడానికి మనస్ఫూర్తిగా ఈ రోజున స్వీకారం చుట్టడం జరిగింది ఈ రోజున జనసేన తెలుగుదేశం కలిసి దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా జరిగింది చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు దానికి ముందుగా సంతాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని పంపిస్తాము వెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు అనకాపల్లి శ్రీ కొడతల రామకృష్ణ గారు రాజానగరం దక్తుడి బ్యాంకృష్ణ గారు కాకినాడ వీరం పంపం నానాజీ గారు పెనాడు శ్రీ నాగేంద్ర మనోహర్ గారు ¿Dónde está? ¿Dónde me ¿Pero? ¿Pero? ¿Pero no digas nada. Me gusta, cuando me en